Hi hello welcome to Chitti vlogs అండి. నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారండి? వీడియోలు చేయక చాలా రోజులు అయిందండి. ఈరోజు నాటుకోడి కర్రీ చేస్తున్నానండి. గుంటూరు స్టైల్లో నాటుకోడి కర్రీ అండి. ఎలా చేస్తాను, దీనికి కావాల్సిన పదార్థాలు ఏమేమో మీకు చూపిస్తానండి. ముందుగా చక్కగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నానండి. వీటికి కావాల్సిన పదార్థాలండి: నాలుగు పెద్ద సైజు పెద్ద ఉల్లిపాయలండి, మూడు చీలకల్లా కట్ చేసి పచ్చిమిర్చి అండి, ఒకే ఒక టమాటా అండి, అల్లం చిన్నుల్లిపాయలండి, ఇది వచ్చేసి యాలకులు, చెక్క లవంగాయ అండి, కరివేపాకు, కొత్తిమీర అండి. ఇది పట్టుకుందామండి. మనం ఒక పెద్ద ఉల్లిపాయను ఒక టమాటా మిక్సీ పట్టుకుందాం. కొబ్బరి ముక్కలండి, అల్లం చిన్నుల్లిపాయలు, చెక్క లవంగాయలు కూడా మిక్సీ పట్టుకుందామండి. నాలుగు గంటల ఆయిల్ పోస్తున్నానండి, ఎందుకంటే నాన్ వెజ్కి ఎప్పుడైనా ఆయిల్ ఎక్కువ ఉండాలి కదా. ఆయిల్ అయితే వేడెక్కిందండి. మసాలా కూడా వేసానండి. బాగా ఫ్రై అయినాక అందులో పచ్చిమిర్చి, కరివేపాకు వేద్దామండి. ఇదిగోండి పచ్చిమిర్చి వేస్తున్నాం. అవును, మీ అందరికి నేను హ్యాపీ న్యూ ఇయర్ చెప్పలేదు కదండి. హ్యాపీ న్యూ ఇయర్ అండి, మర్చిపోయా నేను, చెప్పాను అనుకున్నానండి, స్టార్టింగ్లోనే చెప్పాను అనుకున్నా, చెప్పలేదు కదా. Happy new year. అందరూ బాగుండాలి ఈ సంవత్సరం, అందరూ బాగుండాలి, అందరూ సంతోషంగా ఉండాలి. కరివేపాకండి.
ఒకళ్ళు బాగుపడేది ఒకళ్ళు వారసలేకపోతున్నారండి. కాబట్టి అందరూ బాగుండాలనుకుంటే అప్పుడు మనం బాగుంటాం. అదొక్కటి తెలుసుకుంటే ఎవ్వరు కూడా ఎవ్వరి మీద అసూయపడరు. అందరూ బాగుండాలని ఎప్పుడైతే మనం అనుకుంటామో అప్పుడు మనం బాగుంటాం. అసూయలు దేశాలు ఉండకూడదు. ఎప్పుడు ఎవరికి దేవుడు ఎవరికి ఎప్పుడు ఏమి ఆపద తెస్తాడో తెలియదు. ఎప్పుడు ఎవరు ఎవరికి ఎప్పుడు ఇది అనుకుంటా ఎక్స్పైర్ అవుతామో తెలియదు. కాబట్టి ఉన్న రోజులు సంతోషంగా ఉండాలి, అంతే. ఒకళ్ళ మీద అసూయ పడకూడదు. అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలంటారు కదా, అలా. ఇప్పుడు మనం ఇందులో చికెన్ వేసేద్దామండి. ఎందుకంటే పక్కనే ఉంది. ఇందులో పసుపు ఉప్పు వేసి కలిపి పెట్టుకున్నానండి, మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఇది మనం చికెన్ దానిలో వేసేద్దాం. చికెన్ వేసాను. బాగా అడుగు నుంచి కలదిప్పి మూత పెడదాం. యాలక్కాయలండి, రెండో మూడు యాలక్కాయలు వేయండి, బాగుంటుంది, మంచి ఫ్లేవర్ వచ్చిద్దండి కర్రీకి కూడా. ఇంకా చూడండి, ఆ వాటర్కి కూర మగ్గిపోతుంది. కొంచెంసేపు ఇలాగే ఉంచుదామండి. ఇప్పుడు ఇందులో కారం వేసుకుంటే మనకు ఆయిల్ పైకి ఊరిద్దండి. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటే నేను ఊరు ఊరిపోతుంది నాకైతే. ఎప్పుడెప్పుడు ప్లేట్లు వేసుకొని తిందాం అనిపిస్తుంది. ఇందులో ఘాటుకు తగ్గట్టు వేసుకోవాలి. కొన్ని కొన్ని కారాలు బాగోట్లేదండి, బాగా ఘాటు ఎక్కువగా ఉంటున్నాయి, చూసుకొని వేసుకోవాలి. ఎందుకంటే ఇళ్ళల్లో పసిపిల్లలు ఉన్నారనుకో, వాళ్ళు కొంచెం ఘాటు తక్కువ తింటారు కదా, మనం చూసి వేసుకోవాలి. మనం తినగానే సరికాదుగా, పిల్లల పిల్ల జల్లా ఉన్నప్పుడు వాళ్ళకు కూడా మనం చూసుకోవాలి. కారం వేయగానే కలర్ మారిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఇందులో మనం గరం మసాలా కూడా వేసేద్దాం. ఒకసారి గరం మసాలా ఒక స్పూన్ వేద్దామండి. కొత్తిమీర కూడా చల్లేద్దాం.
మూత పెట్టేసుకుందామండి, మగ్గిపోద్ది ఇప్పుడు ఇది. కూర అయితే రెడీ అయిందండి, నాటుకోడి కర్రీ. ఇదే స్టైల్లో మీరు ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి. ఉంటానండి.